మనకి రాబోతున్న అసెంబ్లీ ఎలక్షన్స్, పార్లమెంట్ ఎలక్షన్స్ సంబంధించి ఎన్నికలు సక్రమంగా, సాఫీగా, ఎటువంటి అవాంఛనీయ సంఘటనలు జరగకుండా తీసుకునే చర్యల్లో భాగంగా మనకి సెంట్రల్ ఫోర్సెస్ మనకి వచ్చాయి కాబట్టి ఆ సెంట్రల్ ఫోర్సెస్ని ఉపయోగించి అన్ని ప్రాంతాలని మోహరించి ఇక్కడ ఎటువంటి శాంతి భద్రత సమస్య లేకుండా ప్రతి ఒక్కరు కూడా ఓటు ఫెయిర్ అండ్ ఫ్రీగా వేసుకునే విధంగా చేసుకునే ఏర్పాట్లలో భాగంగా ఈ మార్చ్ పాస్ట్.
నమస్కారం అండి. రాబోయే జనరల్ ఎలక్షన్ 2024 సందర్భంగా ప్రజలు ఎటువంటి భయభ్రాంతులకు గురి కాకుండా స్వేచ్ఛాయుత వాతావరణంలో వారు ఓటు వినియోగించుకునే విధంగా వాళ్ళ ధైర్యం నింపడం కోసం ఈ సెంట్రల్ ఫోర్స్తో ఈరోజు తాడేపల్లిగూడెంలో మెయిన్ రోడ్డు ఈ కవాతు నిర్వహించడం జరుగుతుంది. ఈ కవాతు ఎస్వీ రంగారావు స్టాచ్యూ నుంచి మెయిన్ రోడ్డు, మెయిన్ ట్రాఫిక్ సెంటర్ వరకు నిర్వహిస్తుంది. కాబట్టి తెలియపరుస్తుంది.